సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు టెనాల్ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఖమ్మం జిల్లా కలెక్టర్. తిరుమలాయపాలెం మండలంలోని బీరోలు, దమ్మాయిగూడెంలలో జరుగుతున్న సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పదహారవ ప్యాకేజీలోని పాలేరు లింక్ కెనాల్ టెన్నాల్ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి.
ఇప్పుడు మనం ఇది ఏం చేసినాం సార్, యాక్చువల్గా ఫస్ట్ ఇది గ్రావిటీ కెనాల్ చేసాం సార్. యాక్చువల్గా ఒరిజినల్ ఎలిమెంట్ ఈ రెడ్ లైన్ సార్.
అంటే మూడు పైన సార్.
పదిహేను ఉంటాయి సార్, దగ్గర దగ్గర పైన పదహారు లక్షలు లేదు సార్.
ఇది బీరోల్ సార్, మన తిరుమలాయపాలెం బీరోల్ దగ్గర నుంచి.
కాంక్రీట్ ఫిల్ చేస్తాం సార్.
మనకి ఫినిషింగ్ మాత్రం ఎయిట్ పాయింట్ ఫైవ్
Rectangle plus semi circle.
Yes sir, yes sir.
ఇది సెమీ సర్కిల్ మనకి ముందుకు వేసుకుంటూ
ముందుగా అవును సార్, పోల్స్ చేస్తాం సార్.
సో ఇక్కడ మీరు డైరెక్ట్ గ్రావిటీ స్టార్ట్ అయిపోయిందా?
గ్రావిటీ అయిపోయింది. ఏ చోటు
ఇది ఫ్రీగా వచ్చేది. ఇది వాడుకుంటూ మనకు అవసరమైనప్పుడు పైన పంపులేసుకుంటాం.
మరి గ్రావిటీ ద్వారా వచ్చేది ఉంటే మనం అక్కడ నుంచి ఇది ఆ డిజైన్లో అప్పుడు రౌండ్గా ఓలేసి ఉంటుంది ఇట్లా తిరుగుతుంది ఇది.
అది తిరుగుతుంది సార్, రొటేట్ అవుతుంది. రొటేట్ అయ్యి లోనకి వెళ్ళిపోతుంది. సో ఫోర్ మీటర్స్ ఉంటుంది.
Then మన వర్క్ ఎక్కడ ఓకే దీనికి ఆన్ చేయొచ్చా?
ఇక్కడ అది ఓకే అయితే
అది ఫైన్ అయిపోతుంది.
వాళ్ళు మ్యాక్సిమం
ఏ మండలం వస్తుంది? వచ్చి మీకు
అలా టనల్ సబ్బర్జెన్సీలో ఉంటుంది సార్, ఎప్పుడు మునిగే ఉంటుంది టనల్, మునిగే ఉంటుంది.
ఎప్పుడు మునిగే ఉంటుంది, మనకు తెలియదు యాక్చువల్ టన్నల్.
అవును సార్.
సో ఇట్లా వాటర్ వచ్చి ఆ నీళ్ళు
మనం ఇమీడియట్లీ ఇది షార్ట్ గేటింగ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఇది స్ప్రే కొట్టినట్టు కొట్టినాం అంతే కదా.
అంతే సార్, గన్ను స్ప్రే.
ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చినాము, ఇక్కడికి వచ్చినాము, మళ్ళీ ఇట్లా వచ్చి ట్యాకిల్ చేసినాయి కదా.
చేసాం sir. Rips, iron rips చేసాం. Monthly four hundred metres అవుతుంది sir.
Twenty days kilometre అవుతుంది monthly.
Month monthly four hundred meters అవుతుంది.
అదే అంటే నా లైన్
మాకు మేము అటు ఇన్వైట్ తీసుకొచ్చాం ఖచ్చితంగా తీసుకొస్తాం.
అది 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 ఈ ఆట ప్రకారంగా నేనేమంటున్నా, మీరు దీన్ని ఇప్పుడు మనం ఇది తర్వాత ఇట్లా తక్కువ చూస్తే బెటర్.
అవును.
పైన పద్నాలుగో ప్యాకేజీలో రమేష్ అక్కడ థర్టీ సెవెన్లోనా
Thirty seven point four ten fifteen crores
ఎంతవరకు ఉంది అంతవరకు ఇస్తే మన వర్క్ స్పీడ్ అప్ అయి త్రూ వాటర్ కనిపించాలా, ఇమీడియట్ గా ట్యాకిల్ చేద్దాం.
సార్?
సో ఇది మనం ప్రయారిటీగా టేకప్ చేస్తే you will see definite
okay.
water చూపిస్తాం.
water చూపించాలి. అది ఇందాక చూపిన మీరు ఇచ్చిన మ్యాప్ ఉంది కదా, సో ఇవి రెండు మూడు మీరు చూపించినవి, ఇది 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 ప్లస్ అక్కడ ఎదురు.
అవును అవును.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.